కాంతమ్మ తన కొడుకు రాముకి రాధని ఇచ్చి పెళ్లి చేస్తుంది. ఇక పెళ్ళైన కొత్తలో తన కోడలు రాధాని చాలా చక్కగా చూసుకుంటుంది. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు. తన కొడుకు చాలా సంతోషిస్తాడు. కోడలు కూడా సంతోషంగా ఉంటుంది. ఇక కాంతమ్మ,
రాధా, ఇంటిలో ఒక్కదానివే ఎన్ని పనులని చేస్తావమ్మా? నేను కూడా సహాయం చేస్తా అంటే వినవు. సరే అమ్మా, నేను అలా బయటికి వెళ్ళి మాట్లాడి వచ్చేంతలోపు నువ్వు ఇంట్లో పనులన్నీ చేస్తున్నావు. నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. అలాగే, కానీ నీకు అలసటగా ఉంటే చెప్పు, నేను నీకు పనిలో సహాయం చేస్తాను. నువ్వేమో ఆలోచించకు.
ఆ విధంగా రోజులు గడుస్తూ ఉంటాయి. చాలా సంతోషంగా అత్త కోడళ్ళు కొడుకు అందరూ హ్యాపీగా ఉంటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఇక అత్తకు అసూయ పెరుగుతుంది. నా కొడుకు అసలు నా మాటే వినడం లేదే, నా కోడలు చెప్పినట్టే వింటున్నాడు అనే ఆలోచనలో పడుతుంది. ఇక అలా కొన్ని రోజులు గడిచాక మనసులో ఇలా అనుకుంటుంది,
అసలు వీడికి తల్లినని గుర్తులేదు, దానికి కోడలు అవుతుంది అని ఆలోచించడం లేదు. నన్ను అసలు ఇద్దరు పట్టించుకోవడమే లేదు.
ఇక అప్పటి నుండి కాంతమ్మ బయటికి వెళ్ళి ఇరుగు పొరుగు వారితో ముచ్చట్లాడడం మొదలు పెడుతుంది. ఇక కోడలు గురించి ఇలా చెప్తూ ఉంటుంది.
ఎక్కడా లేని కోడలు నాకే దొరికిందమ్మా. ఇంటిలో పనులన్నీ చేస్తుంది అని సంతోషపడ్డాను, కానీ అసలు నా గురించి పట్టించుకోనే పట్టించుకోదు. మొగుడికి చేసి పెడుతుంది, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పంపిస్తుంది. తర్వాత నన్నైతే అసలు పట్టించుకోనే పట్టించుకోదు. మరి అత్త తిన్నదా పన్నదా అని కూడా ఆలోచించదు. అది చేసుకుంటుంది, తింటుంది, పంటుంది, నా కొడుకు పెడుతుంది. కానీ అత్తయ్య గురించి మాత్రం అసలు ఆలోచనే లేదు. మీ మీకు లాంటి కోడళ్ళు నాకు ఉంది, కానీ మీ కోడళ్ళు చాలా మంచోళ్ళు. అవునక్క, నిజమే. మీ కోడలు ఇంటికి వస్తే కనీసం కూర్చోండి అని కూడా అనదు. ఎప్పుడు చూసినా టీవీ చూస్తూ ఫోన్ చూస్తూ ఉంటుంది. పని మాత్రం చేసినట్టు ఎప్పుడూ కనిపించదు. నీకు మర్యాద ఇచ్చినట్టు కూడా కనిపించదు. నేను ఎప్పుడో చెప్దాం అనుకున్నాను, కానీ నువ్వేమైనా అనుకుంటావేమో అని చెప్పలేదు. ఇంకేముంది, నీ కోడలు బయటపడింది కదా నిజస్వరూపం. ఇకనైనా నీ కోడలతో జాగ్రత్తగా ఉండమ్మా. మరి ఇలా అన్నాను అనుకోకు.
ఇక ఆ విధంగా అక్కడ అత్తయ్యలు ముచ్చట్లు పెట్టుకుంటుంటే ఇక్కడ కోడళ్ళ ముచ్చట్లు జరుగుతూ ఉంటాయి. ఇక అత్తయ్య ముచ్చట్లన్నీ కోడళ్ళకు చెప్తూ ఉంటారు. ఆ కోడళ్ళు వచ్చి రాధకు చెప్తూ ఉంటారు.
అయ్యో రాధా, నీకో విషయం తెలుసా? మీ అత్తయ్య గారు మా అత్తయ్యలతో చెప్తూ ఉంటుందంట, నువ్వు అసలు ఇంట్లో ఏం పనులు చక్కగా చేయవంట, చేసినా కానీ మీ అత్తయ్యను పట్టించుకోనే పట్టించుకోవంట కదా.
ఇవన్నీ మీ అత్తయ్య మా అత్తయ్యలతో చెప్తూ ఉంటుంటే మా అత్తయ్యలు మాతో చెప్తారు. మళ్ళీ నువ్వేమైనా అనుకుంటావేమో అని నీతో అనలేదమ్మా. ఈ మాటలన్నీ మళ్ళీ మీ అత్తయ్యతో అని మమ్మల్ని మాత్రం తిట్టించకు తల్లి. ఆమె అసలు ఆగనే ఆగదు, గయ్యాలి గంప మీ అత్తయ్య. అయినా మీరు మీరు కలిసి ఉన్నప్పుడు మాకేంటి లేండి, మళ్ళీ మేము చెప్పామని మాత్రం చెప్పకండి. మా మీద వచ్చి నోరు పరేసుకుంటుంది మీ అత్తయ్య. మీరు భయపడాలి పడకపోయినా నేను భయపడాలి మీ అత్తకి.
ఇక ఆ విధంగా అక్కడి ముచ్చట్లు ఇక్కడ, ఇక్కడి ముచ్చట్లు అక్కడ తెలవడం వల్ల అత్త కోడళ్ళ మధ్య గొడవలు స్టార్ట్ అవుతాయి. ఇక ఒకరంటే ఒకరికి అస్సలు పడదు. కోడలిని అత్త, అత్త కోడలు అస్సలు పట్టించుకోరు. పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు గొడవలు పెట్టుకుంటూనే ఉంటారు. ఒకరి మీద ఒకరికి విరక్తి వస్తుంది. ఇక మధ్యలో కొడుకును బలి చేస్తారు. అయినా వాళ్ళు ఒక్కసారి కూడా వాళ్ళ గురించి ఆలోచించరు. నువ్వు నన్ను ఎందుకు అన్నావంటే నువ్వు నన్ను ఎందుకు అన్నావు అని అనుకుంటూ ఉంటారు. చెప్పుడు మాటల వల్ల వాళ్ళిద్దరూ వాళ్ళ కుటుంబం పరువు పోతుంది అని అస్సలు ఆలోచించరు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఇంకా వాళ్ళ మధ్య మాత్రం గొడవలు అస్సలు తగ్గవు. ఇక చేసేది ఏమీ లేక అత్తయ్య బయటికి వెళ్తుంది. అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా అంటుంది.
అయినా కోడళ్ళు అంటే చెప్పుడు మాటలకు వినేవాళ్ళు కాదులేండి అక్కగారు. మా కోడళ్ళు ఉన్నారు కొంతమంది, అసలు మనుషుల్ని పట్టించుకోరు. అత్తలంటే విలువ కూడా ఉండదు. ఎప్పుడు పొద్దున లేసి ముచ్చట్లు పెడుతూ ఉంటారు. అయినా ఇంట్లో పనులు చక్కగా చూసుకోవాలి కానీ ఇదేం పోయే కాలం, బయట వచ్చి ముచ్చట్లు పెట్టడం, మంది ముచ్చట్లు విని ఇంట్లోకి వచ్చి మాట్లాడడం ఇదే సరిపోతుంది. మొగుడు మీద అత్త మీద ధ్యాసనే ఉండదు కొంతమందికి. వింటూ కూడా చెవి పెడిన పెట్టినట్టు ఉంటారు. ఇంకెందుకో మరి.
అయ్యో రాధా, చూసావా అక్కడ మీ అత్తయ్య గారు నిన్నే అంటున్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకో మా అత్తయ్య గారు మీ అత్తయ్య గారితో తిడుతున్నారు కదా, అది నిన్నేనేమో అనిపిస్తుంది నాకైతే. ఒకసారి ఇంటికి వెళ్ళాక గట్టిగా అడుగు, తను నిన్నే తిడుతుందా లేకపోతే ఇంకెవరినైనా తిడుతుందా అని.
అత్తయ్య, ఇదేం బాగాలేదు. మీరు అందరి ముందు పట్టుకొని నన్ను ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీరు నా గురించే అంటున్నారు కదా.
నిన్న అనాల్సిన అవసరం నాకేముంది? అయినా నిన్నెందుకు నేను అంటాను?
అలానే సాగిపోతుంది. అనుకోకుండా కాంతమ్మ ఒకరోజు కింద పడిపోతుంది. ఇక అలానే పడిపోయాక కోడలు ఇలా అంటుంది.
చేసిన పాపాలు ఊరికే పోతాయా? అలాగే పడిపోతారు. నన్నెన్నెన్ని మాటలు అన్నారు.
ఇక అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఇక రాధ కూడా చాలా ఎక్కువగా మాట్లాడుతుంది. అత్తయ్య మీద కొంచెం కూడా జాలి చూపించదు. తినడానికి తిండి సరిగ్గా పెట్టదు. టైంకి తనకి భోజనం కూడా పెట్టదు. ఇక అత్తయ్య కూడా అర్థం చేసుకుంటుంది, పాపం నా కోడలు చాలా కష్టపడుతుంది ఇంట్లో ఒక్కతే, ఎన్ని రోజులు నేను చెప్పుడు మాటలకు విని తనని పట్టించుకోవడమే మానేశాను. అది ఒక్కతే ఇంట్లో పని చేస్తూ ఉంటుంటే నేను మాత్రం బయట కూర్చొని ముచ్చట్లు పెడుతూ ఉన్నాను. అందువల్లే నా కోడలు నాకు దూరమైంది. అదే నేను ఇంటిలో ఉండి కొంచెం సహాయం చేస్తే మేమిద్దరం చక్కగా కలిసి ఉండేవాళ్ళం అని బాధపడుతూ ఉంటుంది. ఇక కోడలు మాత్రం అదే ఆలోచనలో ఉంటుంది. కానీ ఇక అత్తయ్య మాత్రం మారిపోతుంది. అత్తయ్య మార్పు గమనించిన కోడలు ఇక అప్పటి నుండి అత్తయ్యని చాలా బాగా చూసుకుంటుంది. ఇక ఆ విధంగా మళ్ళీ అత్తయ్య కోడలు ఇద్దరు మొదటిలోలాగా కలిసిమెలిసి ఉంటారు. ఇక సంతోషంగా ఉంటారు. వాళ్ళకి ఒక పాప కూడా ఉంటుంది. రోజులు గడిచే కొద్దీ చాలా చాలా చనువుగా ఉంటారు. అత్తయ్య కోడలు పాపతో మాత్రమే ఉంటారు, బయటికి వెళ్ళదు. ఇక అలా కొన్ని రోజులు గడుస్తాయి. అత్తయ్య ఇక మళ్ళీ అనుకుంటుంది ఇలా,
అయినా నేను తిని ఇంట్లో పడుకోక దీనికి ఏంటి హెల్ప్ చేసేది? ఇది నన్ను ఏమైనా పట్టించుకుంటుందా?
వీళ్ళ కథ మళ్ళీ మొదటికే వస్తుంది. అత్తయ్య వెళ్ళి ముచ్చట్లు పెట్టడం, కోడలు గురించి చాడీలు చెప్పడం, ఇక కోడలు వెళ్ళి మళ్ళీ వాళ్ళ కోడలతో ముచ్చట్లు పెట్టడం, వాళ్ళకి చాడీలు చెప్పుకోవడం, ఇలానే సాగిపోతూ ఉంటుంది. ఒకరిపైన ఒకరు గొడవలు పెట్టుకోవడం, తిట్టుకోవడం అలానే గడిచిపోతుంది. ఇది అన్నీ ఆలోచించిన వాళ్ళ పాప చిన్ని వాళ్ళ నాన్నని ఇలా అడుగుతుంది.
ఏంటి నాన్న, మొన్నటిదాకా నానమ్మ అమ్మ చాలా బాగా ఉన్నారు కదా, మళ్ళీ ఏంటి వీళ్ళు నాలుగు రోజులు అలా ఉంటారు, నాలుగు రోజులు ఇలా ఉంటారు, వీళ్ళు ఇక మారరా? మీరు చెప్పరా?
తల్లి, నువ్వు వాళ్ళని ఐదు సంవత్సరాల నుండే చూస్తున్నావు, నేను వాళ్ళని పది సంవత్సరాల నుండి చూస్తున్నాను. ఇకనైనా అర్థమైందా నీకు? నేను చెప్పి చెప్పే అలసిపోయాను. It's natural. వాళ్ళిద్దరూ అత్త కోడళ్ళు, కొట్టుకోవడం తిట్టుకోవడం కలిసి ఉండడం అది వాళ్లకు అలవాటే. మనం వాళ్ళ గురించి పట్టించుకొని బాధపడడం దేనికి చెప్పు? వాళ్ళిద్దరూ అంతే, కొట్టుకుంటూ తిట్టుకుంటూ మళ్ళీ కలిసి ఉంటారు. మనం వాళ్ళ మధ్యలోకి వెళ్ళామనుకో మనకి పడతాయి. సరేనా? వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించకు.
ఈ విధంగా తండ్రి కూతురికి సమాధానం చెప్తాడు. మరి మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ అండ్